ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకువచ్చింది. ఇప్పటికే ఫిబ్రవరి ఒకటో తారీఖున ఇవ్వవలసినటువంటి పెన్షన్లు ఈ నెల ముప్పై ఒకటో తారీఖునే పంపిణీ చేస్తున్నట్లు ప్రభుత్వం ఆల్రెడీ ప్రకటించింది. మరి ఈ నెల ముప్పై ఒకటో తారీఖున పంపిణీ చేస్తున్నటువంటి పెన్షన్లో వీరి పెన్షన్లు అయితే రావు, కొత్తగా వీరికి పెన్షన్లు అయితే ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. అలాగే ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి యాభై సంవత్సరాల పెన్షన్ల పైన కూడా ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకువచ్చింది. మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం మనకి ఒక పెన్షన్ ప్రకటించింది. ఇక్కడ కొత్త పెన్షన్లకు కూడా అవకాశం అయితే ఇవ్వబోతుంది. దాని ప్రకారంగా ఈ ఫిబ్రవరి నెల పెన్షన్ ఈ నెల ముప్పై ఒకటో తారీఖున పంపిణీ చేస్తున్నారు కాబట్టి ఈ నెల ముప్పై ఒకటో తారీఖున ఎవరికి అయితే వస్తుంది, ఎవరికి పెన్షన్ రాదు అనే విషయాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే దివ్యాంగుల పెన్షన్లు పొందుతున్న వారి వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ పెన్షన్లకు మళ్ళీ కూడా ఏమైనా వస్తాయా రావా, వీళ్ళకి ఎప్పుడు నోటీసులు ఇస్తారు మిగిలినటువంటి వాళ్ళకి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి అండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి నెల పెన్షన్లను ఈ నెల ముప్పై ఒకటో తారీఖునే ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుంది. జనవరి ముప్పై ఒకటో తారీఖున ఫిబ్రవరి ఒకటో తారీఖున ఇవ్వవలసినటువంటి పెన్షన్ పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ కొంతమందికి పెన్షన్ వస్తుందని మరి కొంతమందికి పెన్షన్ రాదని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. మరి ఎవరికి పెన్షన్ రాదు, ఎందుకు రాదు, అలాగే ఎవరికి వస్తుంది, కొత్తగా మనకి పెన్షన్లకు అవకాశం ఇస్తున్నారని చూసుకున్నట్లయితే ఒకటో తారీఖున ఇవ్వవలసినటువంటి పెన్షన్ ముప్పై ఒకటో తారీఖున ఎందుకు ఇస్తున్నారని చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఎప్పుడైతే సెలవు వస్తుందో అప్పుడు సెలవు రోజుల్లో ముందుకు ముందు రోజే మనకి పెన్షన్ పంపిణీ చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇంతకు ముందే మనకైతే ఇదివరకే అధికారులను ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి ఫిబ్రవరి ఒకటో తారీఖున ఆదివారం వస్తుంది కాబట్టి మనకి శనివారం రోజున ఈ యొక్క పెన్షన్ పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. శనివారం ఉదయం ఏడు గంటల నుంచి మనకి జనవరి ముప్పై ఒకటో తారీఖున మనకి ఈ పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభమవుతుంది. మనకి ఇక్కడ ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయ అధికారులు మీ ఇంటి వద్దకే వచ్చి మీ దగ్గర వేలిముద్ర వేసి వేయించుకొని లేదా ఫేస్ స్కాన్ చేసి మీ పెన్షన్ డబ్బులు అయితే మీ ఇంటి వద్దకే వచ్చి ఇస్తున్నారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కూడా మనకి మీ అందరికీ కూడా చాలా వరకు ఈ ఇన్ఫర్మేషన్ తెలియదు. ఈ వీడియో షేర్ చేసి వాళ్ళందరికీ తెలుసుకునేలా చేయండి. ఈ నెల ముప్పై ఒకటో తారీఖున పెన్షన్ తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక ఒకటో తారీఖున ఆదివారం సెలవు కాబట్టి ఆ రోజు పెన్షన్ పంపిణీ ఉండదు. ఒకవేళ జనవరి ముప్పై ఒకటో తారీఖున తీసుకోలేకపోయినా కూడా ఫిబ్రవరి రెండవ తారీఖున పెన్షన్ పంపిణీ ఉంటుంది. అంటే ప్రభుత్వం మనకి ఏంటంటే ప్రతి నెల కూడా రెండు రోజుల పాటు కూడా పెన్షన్ అయితే పంపిణీ ఉంటుంది. ఒకటి మరియు రెండు తారీఖుల్లో. ఇప్పుడు మనకి ఒకటో తారీఖు సెలవు వచ్చింది కాబట్టి ముప్పై ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీ ఉంటుంది కాబట్టి ముప్పై ఒకటో తారీఖున అయిపోతుంది ఒకరోజు, రెండో తారీఖు మళ్ళీ కూడా మనకి ఈ రెండు రోజుల పాటు కూడా ఫిబ్రవరి నెల పెన్షన్ పంపిణీ చేస్తారు. ఒక్కవేళ జనవరి ముప్పై ఒకటో తారీఖున తీసుకోలేకపోయినా ఫిబ్రవరి రెండవ తారీఖున మీ గ్రామ వార్డు సచివాలయ అధికారులను సంప్రదించి మీరు ఈ పెన్షన్లు అయితే తీసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది లేదు, పెన్షన్ ఎక్కడికి పోదు. ఇక పెన్షన్ ఎవరికి రాదు అని చూసుకున్నట్లయితే గతంలో మనకి ఎవరికైతే దివ్యాంగుల పెన్షన్ కేటగిరీలో ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఇప్పటికే తనిఖీ చేయడం జరిగింది. అందులో చాలామంది అనర్హులుగా వచ్చారు. వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇస్తే మళ్ళీ కూడా మాకు అర్హత ఉందని చెప్పి మళ్ళీ కూడా మళ్ళీ కూడా గ్రీవెన్స్ పెట్టుకున్నారు. అప్లై చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా మళ్ళీ వెరిఫికేషన్కి వెళ్ళమన్నారు. అక్కడ ఎవరికైతే వెరిఫికేషన్లో పర్సంటేజ్ తగ్గిందో నలభై శాతం కన్నా ఎక్కువగా ఉంటేనే దివ్యాంగుల పెన్షన్కి అర్హులు, లేదా మనకి నలభై శాతం కన్నా తక్కువగా వచ్చిందని చెక్ చేస్తారు. ఇవన్నీ కూడా తక్కువగా వస్తే రద్దు అయితే అవుతుంది. దివ్యాంగులకి మనకి చూసుకున్నట్లయితే పెన్షన్ అయితే రాదు. ముప్పై ఉన్నా ఇరవై ఉన్నా నలభై శాతం పైన ఉంటేనే మీకు పెన్షన్ అనేది వస్తుంది. మరి ఇక రెండోదిగా ఎవరికి రాదు అని చూసుకున్నట్లయితే ముఖ్యంగా మూడు నెలల పాటు కూడా ఎవరైతే పెన్షన్ తీసుకోకుండా ఆగిపోయిందో వాళ్ళకి రాదనమాట. మీకు పెన్షన్ రద్దు అయినట్లు కాదు, కాకపోతే మీకు వరుసగా మూడు నెలలు కూడా తీసుకోకపోయినా కూడా ప్రాబ్లం లేదు. ఖచ్చితంగా డిసెంబర్లో తీసుకోలేదనుకోండి, డిసెంబర్ పెన్షను, జనవరి పెన్షను, ఫిబ్రవరి పెన్షన్లో మొత్తం కూడా ఫిబ్రవరి నెలలో తీసుకోవచ్చు. అలా కాకుండా తీసుకోకుండా ఉంటే కనుక మీకు పెన్షన్ అనేది మనకి జనవరి నెలకి మూడు నెలలు అయిపోతాయి కాబట్టి కనుక ఫిబ్రవరి నెలలో మనకి ఒకటో తారీఖు హాలిడే అన్న విషయం తెలిసిందే కదా. ఈ విధంగా అయితే హోల్డ్లోకి అయితే వెళ్ళిపోతుంది. మీకు సరైనటువంటి కారణాలు తెలిపి మళ్ళీ కూడా అన్హోల్డ్ చేయించుకొని మీరు పెన్షన్ అయితే తీసుకోవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. వీళ్ళకి మాత్రమే పెన్షన్ అయితే రా రాదన్నమాట. అయితే మీకు మిగిలినటువంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఈ విధంగా మనకి పెన్షన్లు పంపిణీ చేసిన ఉంటుంది కదా, మనకి కంగారు పడాల్సిన పని అయితే లేదు. మనకి గత పెన్షన్లో కూడా మనకి జనవరి నెల పెన్షన్ తీసుకోకుండా ఉంటే నాలుగు వేల రూపాయలు, ఫిబ్రవరి నెల పెన్షన్ మొత్తం కలుపుకొని ఎనిమిది వేల రూపాయలు ఈ నెల ముప్పై ఒకటో తారీఖున మీరు తీసుకోవచ్చు. లేదు డిసెంబర్ నుంచి తీసుకోకుండా ఉంటే పన్నెండు వేలు తీసుకోవచ్చు. మూడు నెలల పెన్షన్ కూడా ప్రభుత్వం అయితే ఈ విధంగా అవకాశం అయితే ఇచ్చింది, ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే అధికారులకు నేరుగా ఇంటికే వస్తున్నారు. వాళ్ళ వేలు ముద్ర వేయించుకొని వాళ్ళు గ్రామాల్లో అయితే ఒక చోటకి రమ్మంటున్నారు, కానీ మిగిలిన అన్ని చోట్ల అయితే ఇంటికి వెళ్ళి పంపిణీ అయితే చేస్తున్నారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక మనకు ప్రతి ఒక్కరు కూడా పెన్షన్లు తీసుకోండి, ఇబ్బంది లేదు. ఇక రెండోదిగా చూసుకుంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని పెన్షన్ల కోసం అయితే వీటి కోసం కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే యాభై సంవత్సరాల పెన్షన్ అనేది ముఖ్యంగా ప్రభుత్వానికి ఒక మంచి పేరు తెచ్చేటటువంటి పథకం. యాభై సంవత్సరాల పెన్షన్ మిగిలినటువంటి వాళ్ళకి అయితే అరవై సంవత్సరాల పెన్షన్ అయితే ఉంటుంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏమని చెప్పారంటే మనకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల్లో చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకు ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉందని వాళ్ళకు యాభై సంవత్సరాలకే మనకి పెన్షన్ ఇవ్వాలని నిర్ణయం తీసుకొని దానిని తీసుకోవడం జరిగింది. కానీ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు కావస్తుంది, కానీ ఇప్పటి వరకు కూడా కొత్త పెన్షన్లకు అవకాశం ఇవ్వలేదు. మనకు పర్టికులర్గా చూసుకుంటే యాభై ఏళ్ళ పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ పథకం అనేది ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చింది. మిగిలినటువంటి అన్ని కూడా మామూలుగా మనకి ఏ గవర్నమెంట్ వచ్చినా ఇచ్చేటటువంటి పెన్షన్లు, కానీ ఇక్కడ మేనిఫెస్టోలో యాభై సంవత్సరాలకే ఇస్తామన్నారు కాబట్టి దీనికోసం ఎదురు చూస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున కేబినెట్ మీటింగ్ జరగబోతుంది. ఈ కేబినెట్ మీటింగ్లో పెన్షన్ల పైన ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే మీరు యథావిధిగా పెన్షన్లు అనేది ఇస్తారు. అంటే యాభై ఏళ్ల పెన్షన్ దరఖాస్తు స్వీకరించేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి యాభై సంవత్సరాలు కలిగిన వాళ్ళంతా కూడా రెడీగా ఉండండి. Ration card, Aadhaar card, Aadhaar update history ఖచ్చితంగా అడుగుతారు. ఎందుకంటే మీకు ఈ సర్టిఫికేట్ క్యాస్ట్ కూడా అడిగే అవకాశం ఉంటుంది. అందరికీ కాదు కదా ఈ పెన్షన్ అనేది. కాబట్టి పర్టికులర్గా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు కాబట్టి ration card, Aadhaar card, Aadhaar update history, అలానే క్యాస్ట్ సర్టిఫికేట్ అడిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే నిజమైనటువంటి అర్హులకు మాత్రమే లభించాలని, ఈ విధంగా అనర్హులకి పెన్షన్ పొందకూడదనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ నిర్ణయం తీసుకుని యాభై ఏళ్ల పెన్షన్లకు అవకాశం అయితే ఖచ్చితంగా ఇస్తారు. ఇప్పటికే చాలా డేట్స్ అయితే అయిపోయింది, మార్చుతా వస్తున్నారు. మిగిలినటువంటి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ntrbharoshapension, వితంతు పెన్షను, వికలాంగుల పెన్షను, ఒంటరి మహిళా పెన్షన్, ఇలా రకరకాల పెన్షన్లు, చర్మకారులు నాలుగు వేల రూపాయల పెన్షన్ వాళ్ళకు కూడా ఉంది అవకాశం. దివ్యాంగుల పెన్షన్ కేటగిరీకి నలభై శాతం కన్నా ఎక్కువ ఉంటే ఆరు వేల రూపాయల పెన్షన్, ఎనభై ఐదు కన్నా ఎక్కువగా ఉంటే పదిహేను వేల రూపాయల పెన్షను, అలానే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్లకు పదివేల రూపాయల పెన్షను. వీటన్నిటికీ కూడా మిగిలినటువంటి పెన్షన్లకు ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతుంది. ఖచ్చితంగా ఈసారి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎటువంటి వాయిదా ఉండదని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా అలర్ట్గా ఉండండి. మనకి పెన్షన్ అయితే ఒకరోజు వచ్చేది కాదు, జీవితాంతం కూడా వస్తుంది. కాబట్టి ఈ పెన్షన్ల విషయంలో ప్రభుత్వం అయితే మొత్తం కూడా కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఎవరు మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా పెన్షన్ అప్లై చేసుకొని లబ్ధి అయితే పొందండి. కొత్త పెన్షన్ అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. మొత్తానికి ఫిబ్రవరి నెల ముప్పై మనకి ముప్పై ఒకటో తారీఖునే పంపిణీ చేస్తున్నారు. ఎందుకంటే చాలామందికి తెలియదు, మనకి లాస్ట్ జనవరి ఫస్ట్ సెలవు వచ్చి డిసెంబర్ ముప్పై ఒకటి పెన్షన్ పంపిణీ చేశారు. అందుకని పదే పదే చెప్తున్నాను. ఇది కొత్త పెన్షన్లకు, యాభై ఏళ్ల పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.